జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు భూమిని ఆకాశము కలుగజేసిన క్రీస్తు బోధనము దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వాక్యం, సృష్టికర్తన దేవుని వాక్యం, యేసు ప్రభు దేవుని బోధ, ఆదికాండము 27వ అధ్యాయము 38వ వచనం. ఏశావు తండ్రి నీ యొద్ద ఒక దీవెనైనా నాకు లేదా అని ఏలెత్తి ఏడుస్తున్నాడు. ఇస్సాకు కొడుకులు ఇద్దరు, ఏశావు, యాకోబు. కానీ పెద్ద కుమారుడైన ఏశావు తండ్రి దగ్గరికి వచ్చి, తండ్రి నీ దగ్గర నాకు ఒక్క దీవెనైనా లేదా? దీవెన కొరకు ఏలెత్తి ఏడుస్తున్నాడు, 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 గోల చేసి ఏడుస్తున్నాడు. తండ్రి ఒక్క దీవెన, దీవెన, దీవెన నాకు లేదా నా కొరకు అని ఏడుస్తున్నాడు. దేవునికి మహిమ కలిగిన గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, డబ్బు కొరకు ఏడుస్తలేరు, గుర్రాల కొరకు ఏడుస్తలేరు, రథాల కొరకు ఏడుస్తలేడు, భూముల కొరకు ఏడుస్తలేడు, పొలాల కొరకు ఏడుస్తలేడు, ఇండ్ల కొరకు ఏడుస్తలేడు. దేవుని బిడ్డలారా, బంగారు ఎండి నగల కొరకు ఏడుస్తలేరు, బట్టల కొరకు ఏడుస్తలేరు, ఆస్తి పాస్తుల కొరకు ఏడుస్తలేడని ఏశావు తండ్రి నీ దగ్గర ఒక్క దీవెనైనా నా కొరకు లేదా ఏలెత్తి ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. చదువుతున్నారు వాక్యాన్ని, బైబిల్ గ్రంథాన్ని, ఆది కాండము, పరిశుద్ధ గ్రంథం అంటే ఆది కాండము 27వ అధ్యాయం 38వ వచనం చదవండి, ధ్యానించండి. భూలోకములో మనుషులందరూ మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలిగిన గాక. విశ్వాసానికి తండ్రి అయిన అబ్రహాము భూలోకములో ఎవరు సంపాదించినంత ఆస్తు సంపాదించాడు. భూప్రపంచంలో అబ్రహాం ఎంతో ఆస్తిపరులు కానీ, ధనవంతులు కానీ, శ్రీమంతులు కానీ ఎవరు లేరండి భూప్రపంచంలో మానవులలో. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని నమ్ముకొని, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న అబ్రహాము దేవుడు లేవనెత్తాడు. అబ్రహాము భూప్రపంచములో శ్రీమంతుడు, ధనవంతుడు, ఆస్తిపరుడు ఎవరైనా ఉన్నారంటే భూమి మీద అబ్రహాము. అబ్రహాము విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము, ఆయన కుమారుడే ఇస్సాకు, ఇస్సాకు కుమారుడే ఏశావు. అంటే అబ్రహాము మనమడు, మనమడు, మనమడు. అబ్రహాము సంపాదించిన ఆస్తిని ఇస్సాకు దాన్ని రెండంతలుగా చేశాడు. అంత ఆస్తి పెట్టుకొని, అంత డబ్బు పెట్టుకొని, అంత బంగారు నగలు పెట్టుకొని, గొర్రెలు, బర్రెలు, ఒంటెలు, ఏనుగులు, జీతగాలు, టన్నులు టన్నులు బంగారు, టన్నులు టన్నులు ఎండి, ఎకరాలు ఎకరాలు భూమి, 1,00,000 ఎకరాలు ఉందంట అండి. 1,00,000 ఎకరాల భూమి ఎవరికి? ఇస్సాకుకి. అబ్రహాము 1,00,000 ఎకరాలు సంపాదిస్తే ఇస్సాకును దాన్ని 2 లక్షల ఎకరాలు చేశాడు భూమిని. అన్ని అంత డబుల్ చేశాడు. అబ్రహాముకున్న ఆస్తులలో, బంగారులలో, భూములలో, ఇండ్లలో, అబ్రహాముకున్న గొర్రెలు, బర్రెలు, ఏనుగులు, ఒంటెలు, సర్వ జీవులలో డబల్ డబల్ చేసుకుంటూ వచ్చాడు ఇస్సాకు.
అంటే భూమి మీద అబ్రాహాము ఎంత ధనవంతుడు కానీ, ఆస్తిపరుడు కానీ, వ్యవసాయదారుడు కానీ భూలోకంలో ఎవరు లేరండి. దేవునికి మహిమ కలిగి అంత ఆస్తి సంపాదించి అంత డబ్బు సంపాదిస్తే ఇద్దరు కొడుకులు ఇస్సాక్కి, ఏశావు, యాకోబు. యాకోబు ఏశావు ఇద్దరు అయితే మొత్తము దీవెనలన్నీ కూడా యాకోబు తీసుకుని పోయాడు. దేవునికి స్తోత్రం. తండ్రి దగ్గర దీవెన పొందుకున్నాడు, తండ్రి దగ్గర దీవెనను సంపాదించుకున్నాడు. యాకోబు ఇల్లు ఇడిచిపెట్టి పారిపోయాడు. స్తోత్రం. ఏశావు వచ్చాడు, తండ్రి నీ దగ్గర నా కొరకు ఒక్క దీవెన కూడా లేదా? ఆది కాండం 27వ అధ్యాయము 38 వచనం చదవండి. తండ్రి నీ దగ్గర నాకొక్క దీవెనైనా. తండ్రి ద్వారా దీవెన పొందాలి పిల్లలు, తల్లి ద్వారా దీవెన సంపాదించాలి పిల్లలు. తండ్రి ద్వారా దీవెన సంపాదించాలి, తల్లి ద్వారా దీవెన సంపాదించాలి. వీళ్ళిద్దరు కాక భూమిని ఆకాశము కలుగజేసిన సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుని దగ్గర దీవెన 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 సంపాదించాలి. భూమి మీద స్త్రీలైనా పురుషులైనా దీవెన సంపాదిస్తే అది తరతరాలు యుగములు ఉంటుంది. దీవెన చెడిపోదు, దీవెన పడిపోదు, దీవెన దొంగలు దోసుకోరు. దీవెన యుగముల వరకు మనిషితో ఉంటుందండి. ఈ లోకంలో ఎంత ఆస్తున్నా పోతాయి, ఎంత డబ్బున్నా పోతాయి, ఎన్ని పొలాలున్నా పోతాయి, ఎంత బంగారున్నా పోతుంది, ఎన్ని జీవరాశులున్నా, ఎన్ని జంతువులున్నా, ఎన్ని కార్లు ఉన్నా, ఎన్ని ఇళ్ళు ఉన్నా అన్నీ కూడా పోతాయి, పోతాయి, పోతాయి. కానీ దీవెన మాత్రము పోనే పోదు. కానీ దీవెన సంపాదించాలని మానవునికి ఆశ లేదు భూమి మీద. దీవెన సంపాదించుకోవాలని స్త్రీలకు ఆశ లేదు, దీవెన సంపాదించుకోవాలని పురుషులకు ఆశ లేదు. భూలోకంలో బతుకున్న సేవకులు, పాస్టర్లు కూడా ఆశ లేదు. పాస్టర్లకు కూడా అవిశ్వాసుల వల్లే, అన్యుల వల్లే కార్లు, బంగ్లాలు, ఆస్తులు, డబ్బులు, ఏ సుఖభోగాల కొరకే ప్రయాసపడుతున్నారు నాతోటి జతపని వారు సేవకులు. ఎవరు తెలివిలేని సేవకులు, ఎవరు బుద్ధి లేని పాస్టర్లు భూలోకముల సంపాదించక తిప్పలు పడుతున్నారండి. రాత్రి పగలు చేయరాని మోసాలు చేస్తున్నారు పాస్టర్లు, ఆడరాని అబద్ధాలు ఆడుతున్నారు పాస్టర్లు. చేయరాని ఎట్లయితే డబ్బు వస్తుంది, ఏం చేస్తే ఎలాంటి జిమిక్కులు చేయాలి, ఎలాంటి మోసం మాటలు చెప్పాలి ప్రజలకి, కానుకలు రావాలంటే, డబ్బు రావాలంటే ఏం చేయాలి, ఎలాంటి మోసం మాటలు, ఎలాంటి అబద్ధ మాటలు చెప్పి ప్రజల్ని, భూలోకములో క్రైస్తవుల్ని, విశ్వాసులని నాతోటి జతపని పాస్టర్లు దోసుకుంటున్నారండి. దోసుకొని ఆస్తులు సంపాదించుకుంటున్నారు. తెలివి బుద్ధి లేని సేవకులు. ఈ లోకంలో శాతనైతే సేవకుడా దీవెన సంపాదించు, దేవుని దగ్గర దీవెన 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 సంపాదించు. సేవకుడా దీవెన సంపాదించు, సంఘ పెద్ద దీవెన సంపాదించు, విశ్వాసి దీవెన సంపాదించు, స్త్రీలారా దీవెన సంపాదించు, పురుషులారా దీవెన సంపాదించు, సువార్తికులారా దీవెన సంపాదించు, సమస్త నాయకులారా దీవెన సంపాదించు, సంఘ నాయకులారా దేవుని దగ్గర దీవెన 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 సంపాదిస్తే స్థిరంగా ఉంటుంది. దీవెన పొందుకున్న వ్యక్తికి శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆయుష్ ఉంటుంది, ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. దీవెన పొందుకున్న వ్యక్తికి అన్నము వస్త్రాలు సమృద్ధిగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆరోగ్యం ఆయుష్ ఉంటుందండి. దీవెన లేని వ్యక్తికి శ్రమలు, శోధనలు, కష్టాలు, దుఃఖాలు, కేసులు, అనేకమైన నిందలు, అవమానాలు. దీవెన లేని వ్యక్తికి సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. మనిషికి టెన్షన్, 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 కలవరము, కలవరం, కలవరము, పరుగు పరుగు తీస్తుంటాడండి మానవుడు భూలోకంలో. ఎవరు? దీవెన లేని మానవుడు, దీవెన లేని మనిషి భూలోకముల పండుకునే నిద్ర రాదు, తినబుద్ధి కాదు, నిద్రపోబుద్ధి కాదు, పరిగెత్త మనిషి ఏమి చేసుకోలేడండి. కారణం, దీవెన లేని వ్యక్తి మనుష్యులు అవిశ్వాసం వల్లే, అన్యుల వల్లే కలవరము చెంది, టెన్షన్ చెంది, చింత, బాధ, వేదన ద్వారా షుగరు, బీపీ వచ్చి దవాఖానా పాలవుతున్నారండి మనిషి. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వినండి. తోటి జతపని వారులారా, సేవకులారా, జాగ్రత్తగా దేవుని వాక్యం వినండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆదికాండము 27వ అధ్యాయము 38వ వచనము చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవునికి ప్రార్థన చేసి మారు మనసు పొంది లోకాశ విడిచిపెట్టండి, డబ్బు మీద మోజు విడిచిపెట్టండి, ఆస్తుల మీద మోజు విడిచిపెట్టండి, బంగారం మీద, బట్టల మీద ఆశ విడిచిపెట్టి ప్రభువైన యేసుక్రీస్తు దేవుని దగ్గర కనిపెట్టండి. దీవెన కొరకు కనిపెట్టి, ప్రభువా, నాకు దీవెన కావాలి. ఒక్క దీవెన 1,00,000 కోట్ల కంటే విలువైందండి. 1,00,000 కోట్లు మానవుడు సంపాదించడం ఈజీ. 1,00,000 కోట్లు డబ్బు సంపాదించడం మానవునికి ఈజీ, ఈజీ. కానీ సృష్టికర్తన దేవుని యొద్ద ఒక దీవెన సంపాదించడం చాలా కష్టం, కష్టం, కష్టం. మానవుడు మారు మనసు పొందాలి. మానవుడు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందాలి. మానవుడు పరిశుద్ధాత్మను వరమును పొంది ప్రత్యేకమైన జీవితం జీవించి భూలోకములో స్త్రీలైన పురుషులైన ప్రభువైన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘ సావాసం, అపొస్తలుల బోధ యందును, సావాసం ఎందును, రొట్టె విషయందును, ప్రార్థన చేస్తున్న ఎడతెగక ఉండాలి. ఈ లోకంలో పాపానికి దూరం ఉండాలి, లోకానికి దూరం ఉండాలి, శాపానికి దూరం ఉండాలి, అబద్ధాలకి, మోసాలకి, వ్యభిచారానికి, దొంగతనానికి, తాగడానికి దూరం ఉండి పరిశుద్ధుడు యేసు ప్రభు గనక, పరమాత్ముడు యేసు ప్రభు గనక, నీతిమంతుడు యేసు ప్రభు గనక, సత్యవంతుడు యేసుక్రీస్తు దేవుడు గనక, యేసు ప్రభు అన్నాడు, "నేను పరిశుద్ధుడిని గనక మీరు పరిశుద్ధులై ఉండుడని" సెలవిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు దీవెన వస్తుందండి. పరలోకము నుండి దీవెన, నిత్యరాజ్యము నుండి దీవెన, దేవుని వద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని దగ్గర నుండి దీవెన, దీవెన వస్తే మనిషికి నిత్య జీవము. దీవెన పొందిన వ్యక్తికి నిత్య రాజ్యము, దీవెన పొందిన వ్యక్తి దేవుని రాజ్యము, దీవెన పొందిన వ్యక్తి పరలోక రాజ్యము దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకములో అంత ఆస్తులను అశాశ్వతమే. సూర్యుని కింద సమస్తము వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమే. సూర్యుని కింద సమస్తం వ్యర్థమే. డబ్బు వ్యర్థమే, బంగారు, డబ్బులు, కార్లు, బైకులు, సూటు, బూటులు, బంగారు నగలు, ఈ భూలోకములో సమస్త ఆస్తులంతా కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమే. వ్యర్థమైన దానికోసమే అవిశ్వాసి మానవుడు ప్రయాసపడుతున్నాడు, రాత్రి పగలు కష్టపడుతున్నాడు, వ్యర్థమైన సంపాదిస్తున్నాడు.
అలాగనే నాతోటి జతపని వారి సేవకులు కూడా అలాగనే వ్యర్థమైన డబ్బు సంపాదించి దేవుడు దీవించి అంటాడు. వ్యర్థమైన కార్లు కొని, నాశనమే కార్లు, పాడే కార్లు, చెడిపోయే కార్లు, ఈ లోకంలో విడవబడిన బంగ్లాలు, విడవబడే ఇండ్లు ని చూసి సేవకుడు గర్వపడుతూ అతిశయపడుతుంది, దేవుడు నన్ను దీవించే, దేవుడు దీవించి అంటాడు. అది దీవెన కాదు, ఆశీర్వాదం కాదు. ప్రభుని యేసుక్రీస్తు దీవెన సంపాదిస్తే నెమ్మదిగా ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, అన్నము వస్త్రాలు కొరత లేకుండా ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. సుఖభోగాల కొరకే సేవకుడు రకరకాలైన మోసాలు, అబద్ధాలు చేస్తున్నాడు. సృష్టికర్తను దేవుడు చూస్తున్నాడండి. ధనవంతుడు పరలోక రాజ్యం చేరడని చదవలేదా? పాస్టర్లు ఎందుకు డబ్బు సంపాదిస్తున్నారు? పాస్టర్లు ఎందుకు ఆస్తులు సంపాదిస్తున్నారు? పాస్టర్లు ఎందుకు కార్లు సంపాదిస్తున్నారు? పెద్ద సేవకుడు అనిపిస్తున్నా, తెలివి లేనివాడా, జ్ఞానం లేని సేవకుడా, బుద్ధి లేని సేవకుడా, మారు మనసు పొంది లోకాశ విడిచిపెట్టండి. సూర్యుని కింద సమస్తము వ్యర్థము వ్యర్థమని చదవలేదా? ప్రసంగం చేయలేదా? వ్యర్థమైన దానికోసం ఎందుకు పాకలాడుతున్నావు సేవకుడా? వ్యర్థమైన దానికోసం ఎందుకు ఇల్లు తిరుగుతున్నావు? డబ్బు కొరకి, కానుకల కొరకు ఇంటింటికి తిరుగుతున్నావు 100 రూపాయల కొరకి. కనుక సేవకుడా, నాతోటి జతపని వారులారా, ఆకలికొని ఉండండి. యేసు ప్రభు దేవుడు పోషిస్తాడండి. ఆయన ఆకలికొని సంపడు కదా. సుఖభోగం లేకపోవచ్చు, కానీ యేసుక్రీస్తు దేవుని యందు భయము భక్తి కలిగి జీవించండి. వాక్యము సెలవిస్తుంది, ఆది కాండము 27వ అధ్యాయం 38వ వచనం. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి, నీ దగ్గర ఒక్క దీవెనైనా నా కొరకు లేదా? దీవెన కొరకు ఏడుస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, బతిమాలుతున్నాడు, వేడుకుంటున్నాడు. డబ్బు ఆస్తులు మస్తు ఆయన దగ్గర. వాళ్ళ తాత సంపాదించింది, వాళ్ళ నాయన సంపాదించి మస్తు భూలోకములో ఎవరి దగ్గర లేని ఆస్తి పాస్తులు ఇస్సాకు దగ్గర ఉన్నావండి. కానీ ఏశావు ఏమడుగుతున్నాడు? దీవెన అడుగుతున్నాడు తండ్రిని. ఏడుస్తున్నాడు, గోల చేస్తున్నాడు, దీవెన కొరకు ప్రయాసపడుతున్నాడండి. భూలోకంలో సేవకుడు దీవెన సంపాదించని ఎవరికైనా సేవకుడికి భూమి మీద ఆశ ఉందా? విశ్వాసికి ఆశ ఉందా? క్రైస్తవునికి ఆశ ఉందా? స్త్రీల పురుషులకి ఆశ ఉందా? సంఘ పెద్దలకి ఆశ ఉందా? నాతోటి సువార్తికులకి, జతపని వారికి దేవుని దగ్గర నేను దీవెన సంపాదించాలి. ప్రార్థన చేస్తున్నారా? ఉపవాస ప్రార్థన, విజ్ఞాప ప్రార్థన, విజ్ఞాప ప్రార్థన చేసి ప్రభుని అడుక్కుంటున్నామా రాత్రి పగలక? ప్రభువా, నాకు దీవెన కావాలి, నా కుటుంబానికి దీవెన కావాలి, మా సంఘ బిడ్డలకి దీవెన కావాలి. దీవెన, దీవెన, దీవెన కొరకు ప్రార్థన చేస్తున్నారా? లోకముల కార్ల కొరకు ప్రార్థన చేస్తున్నారు, పెళ్లిళ్ళ కొరకు ప్రార్థన, ఉద్యోగాల కొరకు ప్రార్థన, ప్రమోషన్ల కొరకు ప్రార్థన, ఇల్లు కొరకు ప్రార్థన, లోకములో బంగారు నగల కొరకు, బట్టల కొరకు ప్రార్థన, తిండి కొరకు ప్రార్థన, భోజనాల కొరకు ప్రార్థన. ప్రార్థన చేసి ప్రభువా నాకు ఇబ్బంది ఉందని ఏడిచి ప్రార్థన చేస్తారు సేవకులండి. దేవుని సేవకులు ఏం చదువుతున్నారో నాకు అర్థం కాల.
ఆదికాండము 27వ అధ్యాయము 38వ వచనం. తండ్రి, నీ దగ్గర నా కొరకు ఒక్క దీవెన లేదా? దీవెన కొరకు ఏశావు ఏడిచి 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 గోల చేశాడు. దీవెన కొరకు ఏడిచాడు. ఆస్తులు మోస్తున్నాయి, కానీ ఈ లోకములో విడబడేటివి. సూర్యుని కింద సమస్తము వ్యర్థము, వ్యర్థమైనటివి. బంగారైనా, ఇండ్లైనా, బట్టలైనా, డబ్బులైనా సరే. కానీ భూలోకంలో పాస్టర్లకి డబ్బు, డబ్బు, డబ్బు అని పిచ్చి పట్టిందని సేవకులకి, పాస్టర్లకి పిచ్చి పిచ్చోళ్ళైపోతున్నారు ఒక్కొక్క సేవకుడు. కనుక అందరూ మారు మనసు పొందండి పాస్టర్లారా, సువార్తికులారా మారు మనసు పొందండి, క్రైస్తవులారా మారు మనసు పొందండి, విశ్వాసులారా మారు మనసు పొందండి, సంఘ పెద్దలారా మారు మనసు పొందండి, సమస్త నాయకులారా మారు మనసు పొందండి. భక్త సింగ్ గారు చూడండి, యూట్యూబ్ ఛానల్లో, ఫేస్బుక్లో వస్తున్నాయి. డబ్బు కొరకు ఎంత కొట్లాడలేదు చూడండి. హెబ్రోను చర్చిలో ఎంత గొడవలు అవుతున్నాయి, ఎన్ని పంచాయతీలు అవుతున్నాయి. కారణం డబ్బు, డబ్బు, డబ్బు. ఆస్తి కొరకే పంచాయతీలు, ఆస్తి కొరకే కొట్లాటలు, ఆస్తి కొరకే, డబ్బు కొరకే కేసులు, గొడవలు, పంచాయతీలు. డబ్బు లేకుండా ఏది ఉండదండి. ప్రభువైన యేసుక్రీస్తు దీవెన డబ్బు కాదండి. ప్రభువైన యేసుక్రీస్తు ఆశీర్వాదం ఆస్తులు కాదండి. దీవెన ఆశీర్వాదం అనేది ఆస్తు పాస్తులు కానే కాదు. యేసు ప్రభు దేవుడి సెలవిచ్చిన ఆశీర్వాదం పరలోక రాజ్యానికి తీసుకెళ్తుంది. దీవెన పరలోక రాజ్యముకి నడిపిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. దీవెన, దీవెన సంపాదించండి. ఈ భూలోకంలో ఏ సేవకుడైనా సరే దీవెన సంపాదించండి. ఈ భూలోకంలో ఏ విశ్వాసం సరే ఆశీర్వాదము సంపాదించండి. దీవెన ఆశీర్వాదము రెండు రెండు కన్నులాంటివండి. దీవెన ఆశీర్వాదమును సంపాదించండి, ప్రార్థించండి, ప్రయాసపడండి, కనిపెట్టండి. భూలోకంలో ఆశలు విడిచిపెట్టండి, భూలోకంలో కోరికలు విడిచిపెట్టండి, భూ సంబంధమైన కోరికలన్నీ విడిచిపెట్టి పరలోకమైన సంబంధం, నిత్య జీవన సంబంధం, నిత్య రాజ్యమైన సంబంధం, దేవుని రాజ్యం తరతరాలు ఉంటుందండి. దీవెన, దీవెన. నువ్వు ఈ లోకము శరీరం విడిచిపెట్టిన పరలోకములో కూడా నీతో నాతో ఉంటుంది దీవెన. ఈ ఆస్తులు మాత్రం ఈ లోకంలో శరీరం ఉన్న కాడికి బట్టలు ఉంటాయి, బంగారు ఉంటాయి, ఇండ్లు ఉంటాయి. కానీ శరీరం విడిచిపెట్టిన తర్వాత ఆత్మ తను దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది. ప్రాణం తను దయచేసిన దేవుని, జీవం యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోతుందండి. దేవునికి మహిమ కలుగును గాక. శరీరం విడవబడుతుంది, బంగ్లా విడవబడుతుంది, బంగారు బట్టలు, సూటు బూటు, ఇంకా ఎన్ని కాస్ట్లీ డ్రెస్సులు ఉన్నా విడిచిపెట్టవలసింది. ప్రభువైన యేసుక్రీస్తు, నీ ఎంత అందమైన శరీరం ఉన్నా శరీరం విడిచిపెట్టాల్సింది. ప్రాణం మాత్రమే పరలోకానికి వెళుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.